హలో అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం. మీరందరూ కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. అండ్ వీడియో వీడియో స్టార్ట్ చేసే ముందు అయితే మన ఛానల్కి ఫస్ట్ టైం ఈ వీడియో చూసినట్టయితే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ని యాక్టివ్ చేసుకోండి. నేను న్యూ వీడియో పెట్టగానే మీకైతే నోటిఫికేషన్ వస్తుంది అనమాట. అండ్ వీడియోకి అయితే లైక్ కొట్టి వీడియో అనేది కంటిన్యూ చేయండి. అండ్ ఇక్కడ వచ్చేసి నేను ఫస్ట్ అయితే ఎగ్ అయితే ఉడకబెట్టాను అనమాట. ఎగ్ ఉడకబెట్టి ఫస్ట్ ఫస్ట్ ఎగ్ ఉడకబెట్టేసి ఇంకా వీటిని అయితే ఇట్లా చిన్న చిన్న కట్ చేసి అందులో ఉల్లిపాయ ఇట్లా ఏమీ వేయలేదు. ఇట్లా ఎక్కువ మన డెలివరీ అయిన వాళ్ళకి పెడతారనమాట. బేబీస్ ఉన్న వాళ్ళకి సమ సడన్గా ఏం లేదనుకోండి వాళ్ళకి ఇంక ఇట్లా చేసుకుంటే మన డెలివరీ అయిన వాళ్ళకి మంచిగా ఉంటుంది అనమాట. ఫస్ట్ అయితే ఎగ్ ఉడకబెట్టి తర్వాత ఇంకా ఎగ్ అయితే కట్ ఎగ్ అయితే స్కిన్ తీసేసి వీటిని మధ్యలోకి కట్ చేశాను అనమాట. కట్ చేశాక తర్వాత వచ్చేసి కొద్దిగా ఆయిల్ అండ్ కొద్దిగా ఉద్దిపప్పు, జీలకర్ర, ఆవాలు అవన్నీ వేసేసుకున్నాను. ఇంకా వెల్లుల్లి రబ్బలు కూడా వేసాను అనమాట. వెల్లుల్లి రబ్బలు మెత్తగా దంచేయాలి. అండ్ పాలు కూడా మంచిగా పడతాయి. మన మన డెలివరీ డెలివరీ అయిన వాళ్ళకైతే వెల్లుల్లి రెబ్బలు మెత్తగా దంచేయండి. పాలు కూడా మంచిగా పడతాయి. వెల్లుల్లి రెబ్బలు ఎంత ఎక్కువ తింటే అంత బాగా పడతాయి. ఇంకా వెల్లుల్లి రెబ్బలు మంచిగా పొట్టు తీసి మంచిగా మెత్తగా దంచి పోపులు అయితే వేసాను. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా ఈ ఎగ్స్ అయితే కొద్దిగా ఏంపాను అనమాట. ఏంపాక తర్వాత కారం ఉప్పు వేసుకున్నాను అంతే. అంతకు మించి అయితే మసాలాలు ఏమి వేయలేదండి అందులోనైతే. నేను గరం మసాలా, ధనియాల పొడి ఇది ఏది వేయలేదు. ఓన్లీ కారం ఉప్పు కారం ఉప్పు అయితే వేసుకొని ఇంకా రెడీ చేసుకున్నాను అన్నమాట. ఇలా మీరు ఒకసారి ఒకసారి ట్రై చేయండి. తెలియని వాళ్ళు ఉంటే, తెలిసిన వాళ్ళైతే పర్వాలేదు. ఇంకా అక్కడ వచ్చేసి నైట్ డిన్నర్ అయితే ఇంకా దాంతోనైతే చేసేసాము. తర్వాత మార్నింగ్ వచ్చేసి ఇంకా ఈరోజు అయితే మంగళవారం కదా, ఇంకా మంగళవారం వచ్చేసి ఇంకా ఇల్లు అంతా చిమ్మేసి తర్వాత ఇంకా మాపు కూడా పెట్టేశాను. ఇంకా అవన్నీ చేసుకుని ఫాస్ట్ ఫాస్ట్గా ఇంకా అప్పటికి టైం వచ్చేసి సెవెన్ అవుతుంది. ఇంకా పిల్లల్ని కూడా లేపాను అన్నమాట. ఇంకా వాళ్ళకు కూడా నీళ్ళు పెట్టాను. ఇంకా వాళ్ళని కూడా ఫ్రెష్ అప్ చేయాలి. ఇంకా అక్కడ వచ్చేసి ఇంకా పూజ అయితే దేవుని దగ్గర పూజ అయితే అయిపోయింది. తర్వాత వచ్చేసి ఇంక ఇక్కడ మన టాటా ఏసి, గోమాతలు, చిన్న వినాయకుడు అవి ఉన్నాయి కదా, ఇంకా వీటి దగ్గర పువ్వులు అయితే పెడతా ఉన్నాను. ఇంకా గులాబ్ గులాబ్ రోజు పువ్వు పెద్దది ఉంటే ఆ గులాబ్ పువ్వుల రిక్కలు తీసి ఇంకా అన్నిటి దగ్గరనైతే పెట్టేస్తూ ఉన్నాను. ఇంకా మార్నింగ్ పూజ అయితే ఇంక ఇలా అయితే రెడీ అయిపోయింది అనమాట.
ప్లీజ్ అండి, మన ఛానల్ని అయితే వీడియో చూసే ముందు వీడియోకి లైక్ కొట్టి వీడియో అనేది కంటిన్యూ చేయండి. ఇంకా మార్నింగే పూజ అయితే అయిపోతుంది. ఇంకా టోనీ వచ్చేసి అప్పుడే లేచి వచ్చాడనమాట. లో వచ్చి లేచి మళ్ళీ లోపలికి ఏదో మర్చిపోయినాని మళ్ళీ లోపలికి వెళ్ళి ఇంకా అన్ కిచెన్లోకి అయితే వెళ్తూ ఉన్నాడు. ఇంకా పేస్ట్ పెట్టినా తీసుకొని వెళ్ళి తోమని చెప్పేసి అంటా ఉన్నాను. ఇంకా వాళ్ళకి నీళ్ళు కాయినాయి అనమాట. ఒకరికి ఓపించినాక ఇంకొకరిని లేపితే అల్లరి ఏముండదు అనగా మళ్ళీ ఆమెను తొందర లేపాను అనుకోండి, ఇద్దరు వాష్రూమ్ వాష్రూమ్ అని ఇంకా అల్లరి చేస్తారు. అందుకని చెప్పేసి ఫస్ట్ అయితే ఒకరిని లేపుతా అంటాం, ఒకరిని అయితే లేపుతాను. అంటే టోనీ టోనీ ఎట్లా అంటే టోనీ నేనే ముందు రెడీ అవ్వాలని చెప్పేసి గింత సౌండ్ అయినా కానీ టోనీ ముందు లేస్తాడండి. ఇంకా అందుకని చెప్పేసి స్వీటీ కన్నా ముందు టోనీ రెడీ అవుతాడు. అసలు స్వీటీ ముందు రెడీ కావాలి, ఎందుకంటే ఆమెకి జుట్లు అవన్నీ వేయాలి కదా, జడలు. ఇంకా ఇంకా ఆ జ జడలు వేయాలి కాబట్టి తొందర ఆమె రెడీ కావాలి అసలు. కానీ ఆమె తొందర లేవదు, టోనీ ఇంకా తొందర లేచి రెడీ అవుతాడన్నమాట. ఇంకా వన్ అయితే ఫ్రెష్ అప్ అయితే చేయాలి. వన్నీ ఫ్రెష్ అప్ చేసేసి ఇంకా స్కూల్కి పంపిస్తే పని అయితే అయిపోతుంది అన్నమాట. ఇంకెక్కడ వచ్చేసి ఇంకా టీ అయితే టీ అయితే పోసుకున్నాను అనమాట మార్నింగ్ మార్నింగే. ఇంకా అక్కడ పూజ అయిపోయింది, పిల్లల్ని స్కూల్కి పంపించేశాను, ఇంకా అయిపోయింది అనమాట మొత్తం అయితే. ఇంకా ప్రశాంతంగా కూర్చొని టీ అయితే తాగుతానని ఇంకా అక్కడ ఆయన ఏమో అంటున్నాడు మా ఆయన, అందుకని చెప్పేసి అబ్బా అవునా అవునా అని మాట్లాడుతూ ఉన్నాను అనమాట. ఇంకా అక్కడైతే నేను ఇంకా పని మొత్తం అయిపోయినాక టీ తాగినాం అనుకోండి, అప్పుడు ఆహా ప్రశాంతంగా పని మొత్తం అయిపోయినాక వంటలు అవన్నీ అయిపోయినాకనే నేను ప్రశాంతంగా టీ తాగుతా. ఒక టీకి అనేది ఒక ప్లేస్ మెయింటైన్ చేస్తాను అన్నమాట నేను. అంటే ఆ చాయ్ తాగిన ఫీలింగ్ రావాలి అందుకని చెప్పేసి పని మొత్తం అయిపోయినాకనే అంతా అయిపోయినాకనే నేను టీ తాగుతాను అనమాట. స్నానం అయిపోయినాక ఇంకా అమ్మోళ్ళ ఇంటికి పోతామైతే ఇంకా అమ్మోళ్ళ ఇంటికి పోతానైతే స్నానం చేసినా చేయకుండా తాగేస్తూ ఉంటాను టీ అయితే నేను. కాకపోతే ఇంకా ఇట్లా స్పెషల్ రోజు ఉంటుంది కదా ఇట్లా ఇంకా ఆ రోజు అయితే స్నానం చేసి తాగుతాను అన్నమాట. అక్కడైతే టీ అయితే తాగేస్తూ ఉన్నాను, వేడి వేడిగా టీ అయితే తాగేస్తూ ఉన్నాను అన్నమాట. ఇంకా పిల్లలైతే స్కూల్కి వెళ్ళిపోయారు. ఇంకా అక్కడ పాట పెట్టాను, ఇంకా ఆ దేవుని సాంగ్స్ పెట్టుకొని నేనైతే పూజ అయితే చేసుకుంటాను అన్నమాట. ఇంక ఇక్కడైతే కడప ఇలా పూజించాను, బాగుందా కడప పూజించాను కదా, ఆ కడప ఎలా ఉందో కామెంట్ బాక్స్లో అయితే నాకైతే కామెంట్ చేయండి తప్పకుండా. ఇంకా అండ్ ఈరోజు రథసప్తమి కూడా, అండ్ నాకు నిన్ననే తెలుసు రథసప్తమి. అందరికైతే రథసప్తమి శుభాకాంక్షలు అండి. అండ్ అక్కడే పెడదాం అనుకున్నా, అప్పుడు గుర్తుకు లేదు, మళ్ళీ ఇంకా లాస్ట్ గుర్తుకొచ్చి ఇప్పుడు చెప్తా ఉన్నాను. అందరికైతే రథసప్తమి శుభాకాంక్షలు అన్నమాట. నిన్న నిన్న నేను వీడియోలో లిక్విడ్ చూపెట్టాను కదండి, లిక్విడ్ అయితే సూపర్ అంటే సూపర్ పనిచేసింది అనమాట. స్వా స్మెల్కు స్మెల్ ఉంది, అండ్ వాష్ మన బట్టల పిల్లల బట్టలు ఎక్కువ మస్తాయి కదా, పిల్లల బట్టలు మురికి కూడా చాలా బాగా పోయిందన్నమాట. వాషింగ్ ఆ లిక్విడ్ అయితే సూపర్ అంటే సూపర్ ఉంది. ఇంకా చాలా బాగుందండి. నా వరకు అయితే నేను చూసింది అయితే చెప్పిన, చాలా బాగుంది ఆ లిక్విడ్ అయితే. అండ్ ఇంకోటి ఈరోజు వీడియో అయితే ఇంతేనండి. రేపు సరికొత్త వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు అయితే బాయ్. మన వీడియోని అయితే లైక్ కొట్టండి. బాయ్.